టింగ్ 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 ఫోన్ మోగుతూనే ఉంది. కానీ ఎత్తాలంటే భయంగా ఉంది. కాసేపటికి మోగటం ఆగిపోయింది. మళ్ళీ ఫోన్ రింగ్ అయ్యింది. ఈసారి మొదటి రింగ్కే ఎత్తాను. ఏంటి బంగారం, ఫోన్ ఎత్తటం లేదు? అదే గొంతు. పనిలో ఉండి చూసుకోలేదు, నోటికొచ్చిన అబద్ధం చెప్పాను. సరే, గుర్తుంది కదా, మనం పథకం అమలు చేయటానికి ఇంకా 2 గంటలే ఉంది. నాకు భయంగా ఉంది రాజేష్, నేను చేయలేనేమో. కావాలంటే ఎలాగోలా అప్పు చేసి 1,00,000 రూపాయలు ఇస్తాను, నన్ను వదిలేయి. నేను నీ కంటికి ఎలా కనిపిస్తున్నాను? నేను అనుకున్నట్లు ఈ పని జరిగితే నాకు కొన్ని కోట్లు వస్తాయి. నువ్వు ఇచ్చే ఆఫ్టర్ 1,00,000 రూపాయలు నా మందుకే సరిపోదు. ప్లీజ్ రాజేష్, మరోసారి బ్రతిమాడింది. సరే, నీ ఇష్టం. ఈ వీడియోని యూట్యూబ్లో రిలీజ్ చేస్తాను. అంత పని చేయకు, నువ్వు చెప్పినట్లే చేస్తాను. అలా రా దారికి. ఈ రోజుతో నీ కష్టాలు నా కష్టాలన్నీ తీరిపోతాయి బంగారం అని ఫోన్ పెట్టేశాడు. బంగారం బంగారం అంటూ బంగారం లాంటి నా జీవితాన్ని అతలం కుతలం చేశాడు. మా ఊరి ఎమ్మెల్యే దగ్గర పిఏగా పనిచేస్తున్నాను. ఎన్నెల రాత్రి సముద్రంలో పడవ ప్రయాణంలో సాగిపోతున్న నా జీవితంలోకి సునామీలా రాజేష్ వచ్చాడు. ఒకరోజు ఫేస్బుక్లో రిక్వెస్ట్ పెట్టాను. రోజు నాకు మెసేజ్ చేసేవాడు. ఒకసారి ఎందుకో రిప్లై ఇవ్వాలనిపించింది, ఇచ్చాను. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారంటూ రోజు పలకరించేవాడు. మాటల్లో నా మీద ప్రేమ చూపించేవాడు. కానీ ఆ మాటల మాటున మృగాన్ని గుర్తించలేకపోయాను. తన ప్రేమకు కరిగిపోయి మెసేజ్ నుంచి ఫోన్ కాల్స్ దాకా వచ్చాను. ఒంటరిగా ఉన్నా సరే ఎక్కడా హద్దు మీరలేదు. తన మీద ప్రేమ, గౌరవం ఇంకా పెరిగింది. ఒకసారి మా ఇంట్లో ఎవరూ లేనప్పుడు వచ్చాడు. నన్ను తన కౌగిట్లో చేర్చుకొని తన కోరిక తనివి తీరా తీర్చుకున్నాడు. నాకు తెలియకుండా బెడ్రూమ్లో మరియు బాత్రూంలో పెట్టిన కెమెరాల సంగతి నాకు తెలియదు. ఒకరోజు తన నుండి వాట్సాప్లో ఒక వీడియో వచ్చింది. అందులో నగ్నంగా ఉన్నాను. అది చూసి నోట మాట రాలేదు. ప్రాణంగా ప్రేమించిన మనిషే ఇంత నీచానికి పాల్పడతాడని అనుకోలేదు. ఎందుకు ఇలా చేశావు, నా నుంచి ఏం కావాలి అని అడిగాను.
నేను నిన్ను ప్రేమించటానికి కారణం డబ్బు మాత్రమే. అలాంటప్పుడే బంగారు బాతులాగా నువ్వు దొరికావు. నువ్వు పిఏగా పనిచేసే ఎమ్మెల్యే ఇంట్లో 40 కోట్లు డబ్బు బంగారం ఉన్నాయని అవి కొట్టేయటానికి నిన్ను వాడుకున్నాడు. నీ మీద కొంచెం ప్రేమ కూడా లేదు. నువ్వు నా ఇంట్లో పెంచుకున్న కుక్క, నువ్వు ఇద్దరూ ఒకటే. ప్రేమ పేరుతో ఎంత నయవంచనకు గురయ్యానో అర్థమయ్యేసరికి మనసు ముక్కలైపోయింది. ఇక చేసేది ఏమి లేక ఎమ్మెల్యే వాళ్ళ ఇంటికి బయలుదేరాను. దారిలో రాజేష్ ఎదురై తుపాకీ చేతికిచ్చాడు. ఎమ్మెల్యే సతీమణి పండగ కోసం పిల్లలతో పుట్టింటికి వెళ్ళింది. ఇంట్లో ఎమ్మెల్యే, ఇద్దరు గన్మెన్స్ తప్ప ఇంకెవరూ లేరు. ముందుగా ఇంట్లోకి రాగానే ప్లాన్ ప్రకారం సీసీటీవీ రికార్డు ఆపేశాను. తుపాకీ ఎవరికి కనిపించకుండా ఇంటి గుమ్మం దగ్గర పూల కుండీలో పెట్టాను. టైం చూశాను, 9:45. ఇంకా 5 నిమిషాలే ఉంది. నేను ఎమ్మెల్యే మాత్రమే ఆఫీసులో ఉన్నాం. ఎమ్మెల్యే, ఏమ్మా నేను అడిగిన పని ఏం చేశావు అని అడిగాడు. సార్, నేను మీ కూతురు లాంటి దాన్ని. ఇలా అనటం పద్ధతి కాదు. నాకు వాయు వరుసలు లేవు. అసలే మా ఇంట్లో ఎవరూ లేరు. కోరికేమో గుర్రాలై ఎగురుతూ ఉన్నాయి. ఒప్పుకుంటే నిన్ను పర్మనెంట్గా ఉంచుకొని నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటాను. లేదంటే నీ కుటుంబం రోడ్డు మీద పడుతుంది, ఆలోచించుకో. నేను తన పిఏగా జాయిన్ అయిన మొదట్లో నాన్నలాగా చూసుకునేవాడు. భార్య ఊరికెళ్ళిన ప్రతిసారి నన్ను ఆక్రమించుకోవాలని చూసేవాడు. ఎవరికి చెప్పుకోలేక నాలో నేనే కుమిలిపోయేదాన్ని. సమాజంలో క్రూరమృగాలు తప్ప మగాళ్ళు లేరా అని బాధపడేదాన్ని. ఇంతలో గడియారం 10 గంటలు కొట్టింది. రాజేష్ పైకి వచ్చాడు. రాగానే తుపాకీ చూపించి ఎమ్మెల్యేను కట్టేశాడు. ఎమ్మెల్యే అరవకుండా నోట్లో గుడ్డలు పెట్టాడు. తర్వాత బంగారం డబ్బులు సంచుల్లో సర్దుకున్నాడు. చూసావా బంగారం, ఈ రోజుతో నేను కోటీశ్వరుని అయిపోయాను. ఇక నీతో పని లేదు, తీసుకో నీ వీడియోలంటూ మెమరీ కార్డు నా వైపు విసిరాడు. ఆనందంగా ముందుకు వెళుతున్నాడు. రాజేష్ అని పిలిచాను.
వెనక్కి తిరిగి ఆశ్చర్యపోయాడు. తన ఎదురుగా నా చేతిలోనున్న తుపాకీ చూసి కోపంతో తన తుపాకీతో నన్ను కాల్చాడు. కానీ తనకు తెలియదు అందులో గుళ్ళు నేను ఎప్పుడో తీశానని. ముందుగా ఎమ్మెల్యే వైపు తిరిగి, కన్న కూతురు లాంటి అమ్మాయిని చూడకుండా కనబడిన ప్రతి అమ్మాయిని కోరుకునే నీలాంటి వాడికి అర్హత లేదంటూ 2 బుల్లెట్లు తన తలలోకి కాల్చాను. తరువాత రాజేష్ వైపు చూశా. బంగారం, నేను నీ రాజేష్ని, మనమిద్దరం ప్రేమించుకున్నాం, నువ్వు నన్ను చంపేస్తావా? ఒరేయ్ నీచుడా, ఏ రోజైతే నా మీద కపట ప్రేమ నటించి నా జీవితంతో ఆడుకున్నావో ఆ రోజే నీ మీద ప్రేమ చనిపోయిందిరా. అసితీరా ఉన్న బుల్లెట్లతో కాల్చేశాను. మరుసటి రోజు వార్తాపత్రికల్లో వార్త ఇలా వచ్చింది. దుండగుడి చేతిలో ప్రాణం కోల్పోయిన ఎమ్మెల్యే, ప్రాణాలకు తెగించి దుండగులను మట్టుపెట్టిన ఈరనారి తన ధైర్యానికి మెచ్చి పద్మశ్రీ ప్రకటించింది ప్రభుత్వం. ఇంతకు నా పేరు చెప్పలేదు కదూ, ఝాన్సీ.